ధమాకా టీం అటు, ఈగల్ టీం ఇటు రండి. వందనా గారు ధమాకాలో ఉంటారు, విశ్వప్రసాద్ గారు ఇటు ఉంటారు. వందనా గారు మీరు మేము కొంచెం సేపు కోసం అలా. ఓకే, ఆది గారు ఏం చేద్దాం అనుకుంటున్నారు తెలియదు మనకి.
జనరల్గా
మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్లో అడిగే క్వశ్చన్స్ కాకుండా ఏదైనా యా
ఇప్పుడే డైరెక్టర్ గారు, ఈ ఈగల్ డైరెక్టర్ గారు, మా ధమాకా రవితేజ గారు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, మాస్ డ్యాన్సులు వేశారు, తెలుసు కదా కామెడీ మామూలుగా ఉండదు సినిమాలో, అంత ఎనర్జీ పెట్టారు. మీ ఈగల్ రవితేజ గారు ఏం చేశారో చెప్పండి మాకు, అది మరి మ్యాటర్.
ఈగల్ రవితేజ గారు full intensity, calm, cool, exact opposite contrasting world.
అవునా?
మీరు ధమాకాలో చూడండి రవితేజ గారిని, ఇందులో చూస్తారు.
మా ధమాకా వంద కోట్లు కొట్టింది, మీ ఈగలు ఎంత కొట్టిందో చెప్పండి.
ఇంకా కొట్టలేదండి, వస్తుంది.
రెండు వందలు
మా ఈగల్ రవితేజ గారు కొడితే బుల్లెట్ దిగు.
డెఫినెట్గా కూడా ఇది చూస్తూ ఉండు, జస్ట్ చూస్తూ ఉండు, చూస్తూ ఉండు నువ్వు.
అవునా? ఏంటి సార్ మీరు మాట్లాడేది? మా ధమాకా రవితేజ గారు అంత ఎనర్జీ ఉందా మీకు? హలో ఏమండి హీరోయిన్ గారు, మీ మీ సైడ్ నుంచి మా మా మమ్మల్ని ఏదైనా అడగాలని అడగచ్చు. మా భీమ్స్ గారు ఉన్నారు ఇక్కడ, అడగండి. ధమాకా అప్పుడు మా భీమ్స్ గారు పెంచినంత గడ్డం మీరు ఎందుకు పెంచలేదు చెప్పండి ఫస్ట్.
మీరు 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 అప్పుడే మ్యూజిక్ గురించి మాట్లాడేద్దాం ఉండండి. ఫస్ట్ హీరోయిన్ హీరో గారు అయిన తర్వాత హీరోయిన్ గురించి మాట్లాడాలి, అది పద్ధతి. మా కావ్య థాపర్ అద్భుతం,
ఇటు ఇటు ఆది ఉన్నాడు కానీ అటు కూడా ఆది
మా సినిమాలో మా కావ్య థాపర్ అద్భుతం. మరేం మరి
ఒక పని చేద్దాం. యా
అంటే మీరు ఇనిషియేట్ తీసుకోండి.
కాదు
ఇప్పుడు అడగమ్మా,
కాదు ఆది గారే ఇటు వచ్చి అడగడం బాగుంటుందని, because కర్త కర్మ క్రియ మీరే కాబట్టి ఇటే రండి.
నన్ను అటే ఉండాలి, నేను అందుకే ఇటు.
ఓకే ఓకే సో ఇప్పుడు మీరు మనం ఈగల్ ట్రైలర్ సక్సెస్ మీట్ జరుపుకుంటున్నాము.
మీరు
సో సక్సెస్ ఆ రేంజ్లో అయిపోయింది, ట్రైలర్ నుంచే మొదలైంది.
ఎస్, మేము వన్ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం.
One year celebration,
yes, మీరు జస్ట్ ట్రైలర్ సక్సెస్, మాది వన్ ఇయర్ సక్సెస్.
దాంట్లోనూ రవితేజ గారే, దీంట్లోనూ రవితేజ గారే.
అవన్నీ మాకు అనవసరం, మాది హిట్ అయిపోయింది మొత్తం సక్సెస్ సెలబ్రేషన్స్.
సరే, ఇంతకు మీరు చెప్పండి, ధమాకాలో రవితేజ గారికి అండ్ అలాగే ఈగల్లో రవితేజ గారికి మీకేం స్పెషల్గా అనిపిస్తుంది?
అందులో గడ్డం లేదు, ఇందులో ఉంది.
కార్తీక్ గారు ఏంటిది అంతే అంటున్నారు ఆయన.
మీరు వర్ధమానంలో మాట్లాడుతున్నారండి.
మీరు చెప్పండి మరి ఆన్సరు, మేము అన్న వాటికి మీరు దాన్ని డిఫెండ్ చేసుకోవాలి.
మేము జాన్ ఫిఫ్టీన్ తర్వాత చెప్తాం రిలీజ్ అయ్యాక.
అది అవసరాలు శ్రీనివాస్ గారు మాట్లాడుతారు.
ఇందులో ఒక్కడు అందులో ఇద్దరితో సమానం.
అవునండి, ఏమండి
ఇందులో ఒక్కడు అందులో ఇద్దరితో సమానం అండి.
అందులో ఇద్దరితో సమానం. మా శ్రీలీల తెలుసు కదా, శ్రీ ఏమండి మా హీరోయిన్ ఎక్కడ? ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకు అవకాశం లేదన్నారు, ఇప్పుడు తెలుగు అమ్మాయికి తప్ప ఇంకెవరికి అవకాశం లేదన్నాడు చేస్తుంది ఆవిడ. మీరు అడగండి క్వశ్చన్ వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి. ఓహో, మీరు డే నైట్లు షూట్లు చేసి గొంతు.
వందనా గారు ఏదో అడుగుతారట.
వందన గారు అడుగుతున్నారా? ఓకే, వందన గారు ఒక క్వశ్చన్ అడిగేసిన తర్వాత మేము ఒక పని చేద్దాం.
యా,
ఏం అడగాలో తెలీదు. ఆ, మా ధమాకాలో కామెడీ చాలా మస్తు ఉంటుంది. మీ ఈగల్లో ఏముంటుంది?
దీంట్లో దీంట్లో కూడా కామెడీ ఒక రకంగా మస్తుగా ఉంటుంది, చూస్తుండండి. ఇప్పుడు అందరూ ఇందాక ఆది చెప్పినట్టు ఏదో ప్రయో ప్రయోగం అనుకుంటున్నారేమో, అలాంటిదేం కాదు. జనవరి థర్టీన్ తెలుస్తుంది ఏంటనేది.
మా ధమాకాలో
ఇది ఆ కార్తీక్ మీ- మా ధమాకా మన ముందు మా ఈగిల్ అయిపోయినా ఉండే. కార్తీక్లో ఎంత కామెడీ ఉంది, ఎంత హ్యూమర్ ఉందో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ.
సార్ మా ధమాకాలో హీరో హీరోయిన్ మా ravi teja సార్ అండ్ శ్రీలీల పొట్టు పొట్టు డాన్స్ చేసారు, మస్తు ఎంటర్టైన్ చేసారు. మీ ధమా మీ ఈగల్లో?
దీని ఎంటర్టైన్మెంట్ వేరు. థర్టీన్ జనవరి తెలుస్తుంది మీకు.
ఏమండి ఏమండి మా ధమాకా కెమెరామెన్ ఎరక్కొట్టేశాడు.
ఏదైనా మేము ఆన్సర్ ఒకటే ఇద్దాం అనుకుంటున్నాం, థర్టీన్త్ జనవరికి.
మీ ఈగలకు ఎవరు చేశారు?
ఆ కెమెరామెన్ డైరెక్షన్ ఇరగొట్టేశారు.
మా ఈగల్లో డైరెక్టర్ కెమెరామెన్ ఇరగొట్టేశాడు.
Crazy answers. ఇప్పుడు ఒక పని చేద్దాం ఇప్పుడు ఒక పని చేద్దాం అదేంటంటే మేము ఒక ఛాలెంజ్ ఇసురాలనుకుంటున్నాం. మేము మా ఈగల్లోని పాటకి మీ ధమాకాలోని హీరోయిన్ డ్యాన్స్ చేయాలి. ఆడు మచ్చ.
మీరు మా మా సాంగ్ తెలుసు కదా, నేను అట్ట అంటే అట్ట అంటే ఆడదాన్ని కాదు బాబు. మీరు రెడీగా ఉన్నారా?
మేము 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 రెడీగా ఉన్నాం. ఫస్ట్ అయితే మేము ఆడు మచ్చ వేస్తున్నాం.
సరే సరే, ఆడు మచ్చ ఫస్ట్ ప్లే చేయండి.
రెడీ లీలా, ఒక్క స్టెప్. ఓ బాలేదా? ఓకేనా?
ఏమండి Sreeleela కాకపోతే మంగ్లీ డ్యాన్స్ చేస్తుంది.
Not well. ఓకే, ఆ పాట మేము మంగ్లీ గారికి ప్లే చేద్దాం అనుకుంటున్నాం.
మీకు ఎందుకు లేడీ డ్యాన్స్ చేయాలి అంతే కదా. మంగ్లీ రెడీగా ఉంది మీరు.
ఒక ప ఒక పని చేద్దాం, మిగిలిన వాళ్ళందరూ కూర్చోండి.
ఏ ఊరుకోమ్మా నువ్వు.